కూటమి చంద్రబాబు 15 ఏళ్ళు అధికారంలో ఉండాలని పవన్ కళ్యాణ్ ఎందుకంటున్నారు? మరి ఇలా ఉంటే పరిస్థితి.
ఆయనకే ఉందండి, ఒక 50 మంది పోలీసులను ఇచ్చారు, దాంట్లో 20 మంది గన్నులు పట్టుకుంటారు. బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు, జగన్ గారు వాడే కారు ఇచ్చేశారు. ముందు ఒక 5 కార్లు, వెనక 5 కార్లు కుయ్యి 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 అని వెళ్ళిపోతూ ఉంటాయి. హెలికాప్టర్ ఇచ్చారు, విమానం ఇచ్చారు.
హ్మ్.
ముఖ్యమంత్రి మీటింగ్ పెట్టినట్టుగా 1.5 కోటి ఖర్చు పెట్టి టెంటు షామియానా కుర్చీలు వేసి మీటింగ్ జరిపేటువంటి ఇది ఇచ్చారు.
హ్మ్.
మామూలుగా ఉప ముఖ్యమంత్రికి అది ఉండదు, కానీ ఈయన ఎక్కడన్నా మీటింగ్ పెడితే ప్రోగ్రాంకి వెళ్తే 1.5 కోటి నుంచి 2 కోట్లు ఖర్చు అవుద్ది పవన్ కళ్యాణ్ వెళ్ళి మీటింగ్ పెడితే.
హుహు. ఎందుకంత ఖర్చు అవుతుంది?
అదే అడగండి, అంటే ఎందుకు ఖర్చు అవుతుంది కాదు, ఇవన్నీ అతన్ని ప్యాంపరింగ్ చేసుకుంటున్నారు.
స్టార్ వాల్యూనా అది లేకపోతే ఎట్లా? హ్మ్.
ఇప్పుడు జనసేనలో పవన్ కళ్యాణ్ చూసుకుంటే చాలు. జనసేన కరెక్ట్గా చెప్పాలంటే అండి, కాపులందరినీ జేబులో పెట్టుకోవాలంటే పవన్ కళ్యాణ్ ప్యాంపర్ చేసుకుంటాం చాలు అనేటువంటి కీలకమైన సూత్రాన్ని పట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
ఏం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారిని బాగా ప్యాంపర్ చేసి జోరుగా ముద్దు ముద్దు చేస్తూ అటు చేస్తూ ఇటు చేస్తూ ఈ సౌకర్యాలు కల్పిస్తూ జేబులో పెట్టుకున్నాడు.
హ్మ్. ఆ!